వచ్చేసరికి కుట్ర తీవ్ర స్థాయిలోకి వెళ్ళిపోతుంది. ఆ తీవ్ర స్థాయిలోకి వెళ్ళిపోయిన ఆ కుట్రలో భాగంగా ఈయన ఏం చేయబోతాడో తెలుసా? ప్రతి ఇంటికి, ప్రతి గ్రామానికి మూటలు మూటలు డబ్బులు పంపించే కార్యక్రమం చేస్తాడు. ప్రతి గ్రామానికి, ప్రతి వార్డుకు పంపిస్తాడు. పంపించి ఏం చేస్తాడో తెలుసా? ప్రతి చేతిలోనూ మూడు వేల రూపాయలు డబ్బులు పెట్టే ప్రయత్నం చేస్తాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. ప్రతి చేతిలోనూ మూడు వేలు పెడతాడన్న. అక్క, ప్రతి చేతిలోనూ మూడు వేలు పెడతాడు. ప్రతి చేతిలోనూ ఎన్నిక తేదీ వచ్చేసరికి ప్రతి చేతిలోనూ మూడు వేల రూపాయలు పెట్టి మరొక్కసారి మోసం చేసేందుకు ప్రయత్నం చేస్తాడు. నేను మీ అందరితో కోరేది ఒక్కటే, మీరంతా కూడా మీ మీ ప్రతి గ్రామానికి వెళ్ళాలి, మీరంతా మీ ప్రతి వార్డుకు వెళ్ళాలి, వెళ్ళి ఆ ప్రతి అక్కను కలవాలి, ప్రతి చెల్లెమ్మను కలవాలి, ప్రతి అవ్వను కలవాలి, ప్రతి తాతను కలవాలి, ప్రతి అన్నను కలవాలి. కలిసి ఆ ప్రతి అక్కకు చెప్పాలి, అక్క చంద్రబాబు ఇచ్చే మూడు వేల రూపాయలకు మోసపోవద్దక్క, నాలుగు రోజులు ఓపిక పట్టక్క, అన్నను ముఖ్యమంత్రిగా చేసుకుందాము. అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మన పిల్లల్ని మనం కేవలం బడులకు పంపిస్తే చాలు, బడికి పంపించినందుకన్నా సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ఇస్తాడు అని ప్రతి అక్కకు చెప్పండి. ఆ ప్రతి అక్కకు చెప్పండి, ప్రతి చెల్లెమ్మకు చెప్పండి, అక్క చంద్రబాబు ఇచ్చే మూడు వేల రూపాయలకు మోసపోవద్దక్క, ఒక్కసారి ఆలోచన చెయ్యక్క. ఈరోజు మన పిల్లలను మనం ఇంజనీర్లుగాను, డాక్టర్లుగాను, కలెక్టర్ల వంటి పెద్ద పెద్ద చదువులు చదివించే పరిస్థితిలో ఇవాళ మనం ఉన్నామా అక్క అని ఒక్కసారి ఆ అక్కను అడగండి. ఆ అక్కకు చెప్పండి, అక్క ఇంజనీరింగ్ పిల్లలు చదివించాలంటే సంవత్సరానికి లక్ష రూపాయలు ఖర్చు అవుతా ఉంది. ప్రభుత్వం దగ్గర నుంచి ఇస్తా ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ పథకం పూర్తిగా కత్తిరిస్తా ఉన్నారు, అరకొరగా ఇస్తా ఉన్నారు. ఇచ్చేది కూడా ఎప్పుడు ఇస్తారో తెలియని పరిస్థితిలో అక్షరాల బకాయిలు పెడతా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మన పిల్లల్ని మనం రేపొద్దున ఇంజనీర్లుగా చదివించాలన్నా, డాక్టర్లుగా చదివించాలన్నా, కలెక్టర్లుగా చదివించాలన్నా ఈ రోజు మన పరిస్థితి ఏమిటి అని ఒక్కసారి ఆలోచన చెయ్యక్క. ఈ రోజు మన పరిస్థితి మన అప్పుల పాలైతే తప్పనిచ్చి మన పిల్లలను మనం ఇంజనీర్లుగా చదివించలేక ఉన్నామక్క అని ప్రతి అక్కకు చెప్పండి.